హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే టూ డేస్ బ్యాక్ వీడియో అనమాట ఇది. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవాళ వీడియోలో వచ్చేసి మేమైతే ఒక ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. ఇంకా గ్రోసరీస్, ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవన్నీ తీసుకోవడానికి అయితే మీకు తమ్నైల్ చూస్తుంటే ఇంకా ఆల్రెడీ అర్థమైపోయింది కదా మేము ఎక్కడికి వెళ్తామా అని చెప్పేసి అయితే. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సింపుల్గా అంటే ఇంకా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇడ్లీలోకి అనమాట. ఇడ్లీ ఇంకా అలానే పల్లీ చట్నీ. ఇంక ఇక్కడ అయితే కవర్లో నుంచి ఇలాగైతే పోసుకుంటూ ఉన్నా కదా. ఇవైతే మేము దసరా హాలిడేస్కి అయితే ఊరు వెళ్ళాం కదా. ఇంకా అప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇంకా మా నాన్నమ్మ పంపించారనమాట. అవి కొన్ని కొన్ని అయితే ఇలాగా కొంచెం కొంచెం అయితే ఇంకా డబ్బాలో పోసుకొని యూస్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్లో కొన్ని అంటే ఇంకా మొత్తం అయితే అందులో ఫిల్ చేసేసుకున్నాను అనమాట ఒక బాక్స్లోకి అయితే. ఇంకా దసరాకి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అవైతే ఇంకా ఇప్పటి వరకు అయితే వచ్చాయి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే కొబ్బరి ఉంటుంది, కొబ్బరి అవన్నీ తీసుకుంటూ ఉన్నాను చట్నీలోకి. ఇంకా పల్లీలు, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసేసి అయితే ఇలాగా పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది మనకి ఇడ్లీ ఇడ్లీలోకి, దోశల్లోకి అన్నిట్లుగా అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా మా బాబు వచ్చేసి అయితే ఇంకా స్కూల్ ఉందన్నమాట మా బాబుకి రోజు. ఇంకా కలకండ ఉంటుంది కదా చిప్స్, ఇంకా అవి అక్కడ పెట్టుంటే అవి తీసుకున్నాడు అనమాట, తింటానని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ చూసారు కదా. ఇంక ఇవాళ స్కూల్ ఉంది, ఇంక మనం స్కూల్కి పంపించేసి అయితే ఇంక వాడు స్కూల్కి వెళ్ళే లోపు అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అంతా ఇంకా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా మేము star market కి వెళ్తున్నాం అనమాట ఫ్రూట్స్కి. ఇంకా అక్కడి నుంచి వచ్చి మళ్ళీ మేమైతే ఒక పని మీద అయితే మళ్ళీ బయటకు వెళ్ళాలి. లెవెన్ థర్టీ కల్లా మళ్ళీ స్టార్ట్ అయిపోవాలన్నమాట. చాలా వర్క్స్ ఇంకే ఈరోజు అయితే. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాం కదా, అది star market కి వెళ్ళేసి రావాలి. వచ్చిన తర్వాత ఒక పని మీద బయటకు వెళ్ళేసి రావాలి. ఇంకా మా చెల్లిని రమ్మని చెప్పారనమాట. ఇంకా మా బాబుని తీసుకురావాలి కదా స్కూల్ నుంచి. ఇంక మళ్ళీ ఒకరోజు స్కూల్ పోతుంది ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంక మా బాబుని అయితే మేము తీసుకెళ్ళట్లేదు. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే ఇంకా రెడీ అయిపోయింది కదా, వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మేము అందరం అయితే ఇంకా ఇడ్లీ పెట్టుకొని తినేస్తాం అనమాట. ఇంకా మా బాబుకి తినిపించేసి ఇంకా మేము ఇద్దరంగా తినేస్తాము. ఇంకా ఇడ్లీలోకి అయితే ఇంకా మా వారికి అయితే కొబ్బరి ఉంటుంది కదా, మనకి కొబ్బరి కారం ఉంటుంది కదా, అది వే వేసుకొని నెయ్యి వేసుకొని తినడం అంటే ఇష్టం అనమాట. కానీ కొబ్బరి కారం అయితే అయిపోయింది. ఇంకా దసరా నుంచి వచ్చేటప్పుడు అయితే ఇంకా మొత్తం ఒక జిప్ లాక్ నిండా వేసి ఇచ్చారనమాట. ఇంకా అప్పుడు తెచ్చుకోవడమే. ఇంకా నేనైతే ఏం ప్రిపేర్ చేయలేదు, అయిపోయింది. ఇంకా అలా సింపుల్గా చట్నీ అయితే చేసేసాను. ఇంకా అంతా తినడం అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మా బాబుని రెడీ చేసి తినిపిస్తూ ఉన్నాను. ఆనియన్స్ ఇలాగ టమాటాస్ అవన్నీ సైడ్కి తీసిపెట్టి ఇంకా కొయ్యమని చెప్పేశారు అనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా మనకి రీసెంట్గా అమెజాన్లో అయితే ఒకటి చాపర్ తీసుకున్నా కదా, అందులో వేసి కట్ చేయమంటే ఎంత సన్న సన్న పీసెస్ పేస్ట్ పేస్ట్ చేసేసారు. చూసారు కదా ఎలా కట్ చేశారో. ఇంక ఇలా సన్న సన్నగా అయితే కట్ చేసి పెట్టారు. ఇంక మా బాబుని ఇంకా రెడీ చేపించేస్తాను, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అయితే ఇంక ఈ లోపు కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇడ్లీ అయిపోవడంతో నేనైతే ఇంక ఎగ్స్ కానీ అయితే బాయిల్ చేసేసేసుకున్నాను. ఇలా సింపుల్గా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఏం లేదండి, జస్ట్ చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను కదా, ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా అందులో అయితే ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెము కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇందులోకి మనకి టమాటాస్ కానీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కానీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఇంక ఇందులోనే పచ్చిమిర్చి కానీ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే సాల్ట్ పసుపు అవన్నీ అయితే వేసేసుకొని ఇంకా మనం బాయిల్ చేసుకునే ఎగ్స్ ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని మనము స్టవ్ ఆపేసుకున్నామంటే మనకి సింపుల్గా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, ఇంకేం కర్రీస్ కానీ చేయలేదు అండి, ఇంక ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా మా చెల్లి ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు పెరుగు ప్యాకెట్ తీసుకెళ్ళు అని చెప్పాను అనమాట. ఇంక ఎగ్ కర్రీ ఇంకా పెరుగు ఇంతే, ఇంకా జస్ట్ సింపుల్గా లంచ్లోకి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఒక నైన్ థర్టీకి అయితే ఇక్కడైతే star market కి బయలుదేరిపోయామన్నమాట. ఇదే అనమాట మనకు వచ్చేసి ఇక్కడే మనకి జూడియో వెస్ట్ సైడ్ అవన్నీ అయితే ఇక్కడ ఇందులోనే ఉంటాయి మనకి మాల్లోనే. అలానే star market కానీ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇక్కడ బెంగళూరులో అయితే ఇక్కడే అనమాట మాకు కొంచెం తక్కువ ప్రైజెస్గా అనిపిస్తుంది మాకు, అందుకని ఇక్కడికైతే వచ్చాము. కొన్ని గ్రాసరీస్ కావాలి, ఇంకా అలానే వెజిటేబుల్స్ కానీ అయిపోయాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. బయటతో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువే అనిపిస్తుంది అనమాట, మా అంటే it's my opinion అంతే. సో ఇక్కడైతే చూసారు కదా, మనకైతే వెస్ట్ సైడ్ పైన ఉంటుంది, కింద మనకి star market ఉంటుంది. స్టార్ మార్కెట్కి మనకి ముందు పక్కే జూడియో కూడా ఉంటుంది అనమాట. జూడియో అయితే మనకి అప్పుడే ఓపెన్ చేయరు కదా, అసలే మాకు టైం లేదు కదా, ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా మేము ఫస్ట్ అయితే ఇంకెక్కడికి వెళ్ళలేదులేండి, ఇంకా స్టార్ మార్కెట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇలా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామంటే మనకైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ, స్టాకు ఎక్కువ ఉంటుంది, ఇంకా అలానే ఫ్రెష్గా కూడా ఉంటాయి అన్నమాట. మనం ఈవినింగ్ టైంలో అలా వెళ్ళామనుకోండి అసలు అంత ఫ్రెష్గా ఉండవు, ఇంకా కొన్ని అవైలబుల్గా ఉంటాయి, కొన్ని అయితే ఉండవు. ఇంకా అందుకని మేము మార్నింగే వెళ్ళిపోయాము. ఇంకా కొంచెం ఖాళీయే కదా, ఇంకా వంటకాన్ని ప్రిపేర్ చేసేసా కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. చూసే కదా మనకైతే ఇక్కడ ఈ మార్కెట్ మొత్తం కలర్ఫుల్గా ఉంది కదా, బనానాస్తో కానీ ఇంకా ప్రతి ఒక్క ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట, వెజిటేబుల్స్ కానీ మనకి ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. ఇంకా గ్రాసరీస్ కానీ ఇంకా అన్నీ ఉంటాయి మనకి ఇక్కడ ఏ టు జెడ్ మొత్తం దొరుకుతాయి. ఇక్కడ మేము ఫస్ట్ అయితే ఇక్కడ టమోటాస్ అయితే తీసుకుంటున్నాము. కేజీ వచ్చేసి ఫార్టీ ఫోర్ అంట. ఇక్కడైతే ఇంకా నాకైతే చెప్పాలంటే కూరగాయలు సరిగ్గా వేరడం రాదనమాట. ఇంక నేను వేరే ఏది తీసుకుంటూ ఉన్నాను, టమోటాలు అవన్నీ వేరుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చూసారు కదా మనకి పైనాపిల్ అవన్నీ మంచిగా కట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసారు కదా కీరా కానీ మనకి అన్నీ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలానే బయటతో కంపేర్ చేసుకున్నామంటే ఒక టూ త్రీ రూపీసే మనకి ఇక్కడ తక్కువ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి వన్ వీక్ టెన్ డేస్ సరిపడా తీసుకెళ్ళామనుకోండి చాలా డేస్ వస్తాయి మనకి. అలానే కొంచెం తక్కువ రేటుగా అని చెప్పా కదా. ఇక్కడైతే చిన్నది ఒక సరుకు అయితే తీసుకున్నాను. ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్ అన్నీ అయితే చూసారు కదా మనకైతే ఇంక ఫిఫ్టీ నైన్ రూపీస్ అంట మనకి ఇలా పచ్చిమిర్చి వచ్చేసి. పచ్చిమిర్చి కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా అల్లం అయితే ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నాయి, అల్లం అయితే ఎందుకు అంత ఏం అనిపించలేదు, కొద్దిగా అయితే తీసుకున్నాను అల్లము. మనకి వెల్లుల్లి ఉంటాయి కదా మనకి గారెలు ఎక్కువ, అవైతే చాలా ప్రైస్ ఉన్నాయండి. జస్ట్ నేను ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయి కదా గడ్డల వరకు అయితే తీసుకున్నాను. ఫోర్ ఫైవ్ జస్ట్ ఫోరే తీసుకున్నాను. ఇంకా అవే మనకు వచ్చేసి నైంటీ సిక్స్ రూపీస్ అయితే వేశారనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే చాలా హెవీ ప్రైస్ అనిపించాయి. లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే మేము వినాయక చవితి వచ్చేటప్పుడు మేము ఊరు నుంచి తీసుకొచ్చుకున్నాం అంటే అవే మనకి మొన్నటి వరకు వచ్చాయి. ఇంక ఇప్పుడు ఇక్కడైతే తీసుకున్నాను. ఇక్కడ స్వీట్ కార్న్ చూసారు కదా మనకి ఒక్కోటి వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ పడుద్ది అనమాట మనకి పర్ పీస్ వచ్చేసి. అలానే బయట అనుకోండి ఒక్కోటి twenty four rupees twenty five rupees చెప్తారనమాట. లాస్ట్ టైం అడిగినప్పుడు థర్టీ రూపీస్ కానీ చెప్పారు, షాక్ మేమైతే. ఇంకా స్టార్ మార్కెట్కి వచ్చినప్పుడు తీసుకువెళ్ళిపోతాం అనమాట స్వీట్ కార్న్ కానీ మా బాబు బాగా తింటాడు అనమాట ఇలాంటి స్వీట్ కార్న్ కానీ అవి. ఇంకా మనకి ఇక్కడ ఉంది కదా స్వీట్ పొటాటో కానీ తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంక ఎక్కువ ఏం లేవన్నమాట. ఇంకా ఎందుకు తెప్పించినట్లేరు, బాగలేవు అనమాట, ఫ్రెష్గా కానీ లేవు. ఇంకా అన్నీ వేరేసినట్టు ఎండిపోయినట్టు అలా ఉన్నాయి. ఇంకా అందుకని అవేం ఏం తీసుకోలేదు. మనకి ఇక్కడ ఆకుకూరలు చూస్తే కదా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. కానీ అయితే కొంచెం కరివేపాకు లేదనమాట. ఇంకా అందుకని కరివేపాకు కానీ తీసుకున్నాను. చిన్న కట్టలా కట్టి పెట్టేసి ఉంటుంది, అది సిక్స్ రూపీస్ ఏమని అనమాట. అలా కరివేపాకు అయితే తీసుకొని ఇంకా మష్రూమ్స్ అవన్నీ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా నేను ఇవన్నీ ఏం తీసుకోలేదులేండి, జస్ట్ కొన్ని తీసుకుందామని చెప్పి వచ్చేసరికి మాకైతే ఫుల్గా ట్రాలీ మొత్తం అయితే మొత్తం నిండిపోయింది అనమాట. మేము అనుకున్న ఒక టూ త్రీ ఐటమ్స్ ఏమో అనుకున్నాం గ్రాసరీస్లో, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకెన్ని కొంచెం కొంచెం ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కానీ అలానే వచ్చాయి కదా అని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ తీసేసుకున్నాను. ఇంకా వాటర్ మిలన్ తీసుకుందాం అనుకున్నాం కానీ లగేజ్ ఎక్కువైపోయింది అనమాట. ఇంక మొయ్యలేంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ ఏం తీసుకోలేదు. కొన్ని బనానాస్ ఒకటి మనకి ఇందాక సాల్ట్ బిస్కెట్ చూపించా కదా, ఆ సాల్ట్ బిస్కెట్స్ బనానాస్ ఇవే తీసుకున్నాం స్నాక్స్ అయితే. ఇంకా పామగ్రానైట్ తీసుకున్నాము. ఇక్కడ ఈ జాంకాయలు చూసేసరికి నాకైతే అసలు మౌత్ వాటరింగ్ అనమాట, నోరు ఊరిపోయింది. ఇంకా ఒక కాయ అయితే తీసుకున్నాము, ఫార్టీ రూపీస్ ఏమో వేసారని ఒకటి పెద్ద కాయ అయితే ఒకటి తీసుకున్నాము. ఇంకా కొన్ని కొన్ని గ్రాసరీస్ అవన్నీ కానీ తీసేసుకున్నాం అనమాట. ఇటు సైడ్ మాకు ఇటు సైడ్ మొత్తం అయితే మనకి స్కూల్ బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి అనమాట. వన్ డబల్ నైన్ నుంచి స్టార్టింగ్ ఇలా ఉంటాయి మనకు వచ్చేసి. ఇంక ఇవి వచ్చి మనకి ఇంట్లో షోగా పెట్టుకున్నాం, ఫ్లవర్ వాసెస్ అవి పెట్టుకుంటాము ఆ ఐటమ్ అనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా అవన్నీ అయితే కొంచెం కొంచెం అలా అయితే చూసేసాను. ఇక్కడైతే చూసారు మనకి ట్రాలీ నిండిపోయింది. ఏవో కొన్ని అనుకున్నా కానీ ఎన్ని అయిపోయినాయి లాస్ట్కి అయితే. ఇక్కడ మీకు చిప్స్ డబ్బా కనిపిస్తుంది కదా, ప్రింగిల్స్ అని చెప్పేసి ఎప్పటి నుంచి అడుగుతున్నానండి మా బాబు అయితే. ఇంక ఇది ఇంకా సరేలే ఎలానే వచ్చాం కదా అని చెప్పేసి అయితే అట్లీస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి అయినా అది అడుగుతూ ఉన్నాడు, ఎక్కడ చూసాడో ఏమో తెలియదు. ఇంకా అందుకని సరే కదా అని చెప్పేసి అయితే ఒక బాక్స్ తీసేసుకున్నాము. ఇంకా ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా అలానే మేమైతే టూ క్యారీ బ్యాగ్స్ తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయింది, కరెక్ట్గా సరిపోయాయి అనమాట ఆ టూ క్యారీ బ్యాగ్స్కి అయితే మాకైతే. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక బిల్లింగ్ వేయించేసుకుని అయితే ఇంక వెళ్ళిపోతాము. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా బిల్లింగ్ అంతా వేయించేసుకున్నాం. చూసే కదా మనకైతే టూ బ్యాగ్స్కి అయితే మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. మనం ఏంటంటే ఇక్కడికి రావాలంటే బైక్ కొద్దిగా పెట్టేసి కొంచెం దూరం నడవాలన్నమాట. ఒక ట్వంటీ మీటర్స్ అలాగైతే నడవాలి, ఒక ఫిఫ్టీ మీటర్స్ అలా ఉంటే దగ్గరేలే అండి. మనం డైరెక్ట్ రావాలంటే యూటర్న్ తీసుకోవాలి, మనం చాలా ముందుకు వెళ్ళేసి యూటర్న్ తీసుకోవాలి. ఇంకా అదంతా ఎందుకని చెప్పేసి కొంచెం దూరమే కదా అని చెప్పేసి అయితే ఇంకా బైక్ అక్కడ అందరు బైక్స్ పార్కింగ్ చేసి ఉంటారనమాట. ఇంకా అక్కడ బైక్ పార్కింగ్ చేసేసి అయితే ఇక్కడ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. బైక్ తీసుకొస్తారు, చాలా హెవీ వెయిట్ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నాడు. ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా లెవెన్ థర్టీ ఏం కాలేదు, ఇంకా half an hour forty minutes time ఉంది కదా అని చెప్పేసి నేను తెచ్చుకున్నవన్నీ ఇవన్నీ అయితే మంచిగా ఇలాగైతే ఫ్రిడ్జ్లో అయితే సర్ది పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాను. ఇంకా గ్రాసరీస్ అన్నీ ఫుల్ ఫిల్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వెజిటేబుల్స్ అంటే ఇంకా సపరేట్గా ఇంకా అందుకోసం కవర్స్ కొని ఇంకా అలా అయితే ఏం ప్యాక్ చేయలేను చేయనులే అండి. ఇంకా జస్ట్ ఇలా మనకి బయట షాప్స్లో ఇలాగ ప్లాస్టిక్ కవర్స్ ఇస్తారు కదా, పాలిథిన్ కవర్స్, ఇంకా అందులోనే వేసుకొని అయితే మన కూరగాయల టబ్బులు అయితే పెట్టేసుకుంటాను అనమాట. వెజిటేబుల్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా కూరగాయలు అంటే కొంచెం కొంచెం టమాటా అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను, వద్దనే కొద్ది ఇన్ని వేశారనమాట. కావ అంటే చాలా చాలా అనే కొద్ది అయితే ఇంకెక్కువ వేసేసారు టమోటాస్ అయితే.
మనకి టమాటో అయితే మనకి ఇంకా చాలా డేసే వస్తాయి. ఇంకా అలానే ఇలా వంకాయలు, ఆనియన్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా అవన్నీ అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సర్ది పెట్టేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ మనకి బయటికి వెళ్ళే పని ఉంది కదా. ఇంకా కరెక్ట్గా మాకు వచ్చేసి లెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉండ ఉండమని చెప్పారనమాట. కొంచెం ముందు వెళ్తేనే బెటర్ కదా అని చెప్పి ట్వెల్వ్ కనమాట చెప్పింది. ఎంతైనా మనకి కొంచెం ముందు వెళ్తేనే బెటర్ కదా అని చెప్పేసి అయితే లెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా అన్నీ సర్దేస్తూ ఉన్నాను. ఇక కరివేపాకు చూసారు కదా, సిక్స్ రూపీస్ అనమాట. అదే మనం ఊర్లో ఉన్నామనుకోండి, అలా చట్నీ తీసుకోవడం ఇలా వేసుకోవడం బాగుంటుంది కదా. ఇక్కడైతే ఇలానే స్టోర్ చేసుకొని అయితే వేసుకోవాలి. సిక్స్ రూపీస్ అండి ఆ కరివేపాకు అంట. ఇంకా కొన్ని పామగ్రానైట్స్ కానీ తీసుకున్నాంలే అండి. ఇంక ఇవన్నీ అయితే ఇంకా అలానే ఒకటి షుగర్ ప్యాకెట్, గోధుమ పిండి అవన్నీ అయిపోయాయి అనమాట ఇంట్లో. ఇంకా అవన్నీ తీసుకొచ్చుకున్నాను. పెసరపప్పు అయితే చిన్నది ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అన్నీ కొంచెం కొంచెం ఎలా అన్నీ కొంచెం కొంచెం తెచ్చుకుంటే నాకు బిల్ అయితే చాలా అయిపోయింది, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువైపోయింది. ఇంక ఇవన్నీ అయితే మ్యాగీ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను. చాలా డే ఎప్పుడు వెళ్ళి డీమార్ట్కి వెళ్ళినా ఉంటే చాలా డేస్ అయిపోతుంది అనమాట తీసుకొచ్చి. ఇంక సరే కదా అని చెప్పేసి అయితే ఒక యిప్పీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా అలానే మా బాబు కోసం క్రయాన్స్, ఇంకా విమ్ లిక్విడ్ అవన్నీ తీసుకున్నాను. బడ్స్ కానీ అయిపోయినాయి అనమాట ఇంట్లో అవి. ఇంకా ఒక డేట్స్ ప్యాకెట్.
ఇంకా మేమైతే
ఇంక ఇదే డిసైడ్ అయిపోయాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఒకేసారి తెచ్చుకున్నామంటే మనకి టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఈజీగా వస్తాయి కదా అని చెప్పేసి ఇంక మేమైతే ఇదే అనుకుంటున్నాము. ఇంక ఈ vlog ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి.
ఇంక మనమైతే star market.
మార్కెట్కి వెళ్ళొచ్చామంటే ఇలాగ పేపర్ కవర్స్ అయితే చాలా వచ్చేస్తాయి. ఇంకా ప్రతి ఒక్కటి మనం ఇంకా అందులోనే వేసుకొచ్చుకుంటాం కదా. నా బ్యాక్ సైడ్ చూసే కదా ఎంత వచ్చేసిందో. Okay friends, bye bye, thank you for watching.